ఈ 3 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు, మనమే weight loss powder ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా. డైలీ ఒక స్పూన్ హాట్ వాటర్లో తాగారంటే మంచి రిజల్ట్ ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. పౌడర్ రెడీ చేసుకోవడానికి మన దగ్గర ఏమేమి కావాలో మీకు నేను చూపిస్తాను. ఫస్ట్ వాము ఒక కప్పు తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో మిగతా రెండు కూడా సేమ్ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి సోంపు, ఇది కూడా సేమ్ ఒక కప్పు. తర్వాత వచ్చేసి జీలకర్ర, ఇది కూడా ఒకే కప్పు. మూడు సమానంగా తీసుకొని కొలిచి పెట్టుకోండి. అన్నీ కూడా సేమ్ కప్పుతో అయితే కొలుచుకోండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా అన్నీ ఈక్వల్గా బ్యాలెన్స్ అవుతాయి. పౌడర్ చేసుకోవడానికి మనకి ఇప్పుడు అన్నీ రెడీ అయ్యాయి. వాము, సోంపు, జీలకర్ర, ఈ మూడే అండి, ఇంకేం వేయనవసరం లేదు. ఇప్పుడు పౌడర్గా చేసుకోవడానికి మనం ఒక్కొక్కటిగా తీసుకొని సపరేట్ సపరేట్గా వేయించుకుందాం. ఫస్ట్ జీలకర్ర మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోతుంది. జీలకర్ర కొంచెం టైం పడుతుంది, మిగతా రెండు చాలా ఈజీగానే అయిపోతాయి. జీలకర్ర కొంచెం వేయించిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ వస్తే మీకు చక్కగా వేగిపోయినట్లు. మరి ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదు, జస్ట్ దోరగా వేగితే చాలు. మనకి వేయించిన జీలకర్రని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. మనకి ఇవి పూర్తిగా చల్లారాలి, అందుకే ఒక ప్లేట్లో అయితే వేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోనే సోంపు కూడా వేయించుకోండి. సోంపు త్వరగా వేగిపోతుంది, సో ఎక్కువ టైం పట్టదు. ఇది కూడా సేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ దోరగా వేయించుకోండి. సోంపు వాడటం వల్ల మన బాడీ అనేది కూల్గా ఉంటుంది, యాసిడిటీ అలాంటివి చాలా వరకు తగ్గిస్తుంది. సేమ్ అలాగే జీలకర్ర కూడా ఎవరికైనా గ్యాస్ ట్రబుల్ ఉన్నా, వాళ్ళకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. సో ఈ రెండు చాలా మంచివి. వీటితో పాటు వాము కూడా తీసుకుంటాం కదా. వాము ఏంటంటే మనం ఏదైనా ఫుడ్ తిన్నా డైజెషన్ అవ్వనప్పుడు త్వరగా అనేది డైజెషన్ చేస్తుంది. సోంపు కూడా చక్కగా వేగిన తర్వాత సేమ్ ఇందాక జీలకర్ర వేసాం కదా, అదే ప్లేట్లోకి వేసుకోండి. నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి వాము. వాము అనేది చాలా ఫాస్ట్గా రోస్ట్ అవుతుంది, సో అందుకే ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు రెండు వేయించాం కాబట్టి ప్యాన్ అనేది హీట్ ఎక్కిపోయి ఉంటుంది. ఆల్రెడీ హీట్ ఉంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇది కూడా కొంచెం లైట్గా వేయించిన తర్వాత ఇందాక వేసుకున్న రెండు దానిలోకి ఇది కూడా యాడ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. మనం చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోవాలి. హీట్ మీద ఉన్నప్పుడు పౌడర్ చేసామంటే పౌడర్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, అలాగే స్మెల్ కూడా పోతుంది హీట్ మీద. మన రూమ్ టెంపరేచర్ వచ్చేంత బాగా చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చల్లగైనవన్నీ వేసుకోవాలి. మూడు కలిపి మిక్సీ పట్టేయండి, ఏం ప్రాబ్లం లేదు. సపరేట్ సపరేట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. మీకు వీలైనంత మెత్తగా పొడి చేసుకోండి. వామ్ అనేది కొంచెం చిట్పట ఎగిరిపోతుంది కాబట్టి పల్స్ ఇచ్చుకుంటూ మధ్యలో మధ్యలో చూసుకుంటూ పౌడర్ లాగా చేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టిన పౌడర్ని ఒక 5 మినిట్స్ బయట పెట్టామంటే అది చల్లగా అయిపోతుంది. అప్పుడు ఒక ఎయిర్ టైట్ డబ్బా తీసుకొని అందులో స్టోర్ చేసుకోవడమే. ఈ పౌడర్ ఎన్ని రోజులున్నా పాడవదు, ఎందుకంటే అన్నీ వేయించాము. అది కాక పురుగు పట్టని వస్తువులు కాబట్టి ఎన్ని రోజులైనా ఉంటుంది. తడి లేకుండా పౌడర్ని స్టోర్ చేసుకున్నామంటే ఒక సంవత్సరం పాటైనా సరే నిల్వ ఉంటుంది. అదే స్మెల్తో అలానే భలే ఉంటుంది. మీకు అలవాటు అయ్యేంత వరకు ఒక హాఫ్ స్పూన్ అయితే తాగండి. అలవాటు అయిన తర్వాత ఫుల్ స్పూన్ వేసుకొని తాగండి. ఎక్కువ బరువు ఉన్న వాళ్ళైతే మార్నింగ్ నైట్ పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళలో పౌడర్ కలుపుకొని అయితే తాగండి, మంచి రిజల్ట్ ఉంటుంది. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను. ఒక 10 రోజులు దీన్ని తాగామంటే చేంజ్ మీరే చూస్తారు. మనకి డైజెషన్ ప్రాబ్లమ్, యాసిడిటీ ఏమున్నా సరే క్లియర్ చేస్తుంది. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next video కలుద్దాం.